ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. మనకి ఈ జనవరి మాసంలో పద్దెనిమిదవ తేదీన, అంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి ఆదివారము, ఆ రోజున అమావాస్య, పూర్వాషాఢ నక్షత్రము మరియు ఉత్తరాషాఢ నక్షత్రము, అంటే చంద్రుడు ధనస్సు రాశిలో ఉండి మరి మన యొక్క సనాతన ధర్మాన్ని, సదాచారాల్ని, సాంప్రదాయాలకి ధనకారకుడైనటువంటి గురుడు చేత చూడబడుతూ మరి ఈ రెండు నక్షత్రాల్లో ఉంటూ మళ్ళీ ఆదివారం అమావాస్య మకర రాశిలో కూడా ఆయన ప్రవేశిస్తాడు మధ్యాహ్నం తర్వాత. ఇక్కడ మనకి అమావాస్య అంటే జ్యోతిష్య శాస్త్రరీత్యా మనసుకి కారకుడైనటువంటి, ఆహ్లాదానికి, ఆనందానికి, భోజనత్వానికి కారకుడైనటువంటి చంద్రుడు బలహీనుడై తన యొక్క ఉన్నటువంటి కలల్లో కలలన్నీ కూడా క్షీణింపబడి కృష్ణపక్ష చతుర్దశి తర్వాత అమావాస్య, బహుళ అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజున సూర్యకాంతి చంద్రుడి మీద పడక తనకున్నటువంటి కలలన్నీ కూడా మరి సృష్టింపబడి ఆ సూర్యుడి యొక్క కాంతి చాలా ఎక్కువైపోయి చంద్రుడు అనేటటువంటి ఈ గ్రహానికి పట్టు కోల్పోతుంది. అంటే ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఒకే రాశిలో ఉండటం, దానికి తోడుగా ఈ యొక్క ఆదివారం అవటం ఇంకా విశేషము. అంటే అమావాస్య అంటే చాలామంది చెడుగా భావిస్తారు, అమావాస్య అంటే భయానికి ప్రతీక అని అనుకుంటారు చాలామంది. ఎందుకంటే మనకి సినీ పరిశ్రమ ద్వారా కానీ, లేకపోతే మనం చూసేటటువంటి కొన్ని చిత్రాల ద్వారా కానీ అమావాస్య అంటే ఒక కళ పడిపోయింది అంటే అమావాస్య అంటే దయ్యాలు, భూతాలు, లేకపోతే చేతబళ్ళు, రకరకాలమైనటువంటి శ్మశాన దోషాలు, ఇలాంటివన్నీ కూడా అమావాస్య రోజు చూపిస్తూ ఉంటారు. కాబట్టి అది కాదు, నిత్య జీవితంలో అమావాస్య చాలా చాలా విశేషమైనటువంటిది. చంద్రుడు మానసికంగా మనం కొంత బలహీనపడ్డప్పటికీ అమావాస్య రోజున కొన్ని పనులు మనం మానసికంగా చేయలేకపోయినప్పటికీ ఈ అమావాస్యకి పితృదేవతలు అధిష్టాన దేవతలు. ఆ రోజున పితృదేవతలు మధ్యాహ్నం పూట ఇంటి ఎదురుకుండా, అంటే ఎవరైతే తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఉంటారో వాళ్ళందరూ కూడా, చనిపోయిన వాళ్ళందరూ కూడా ఇంటి ముందు చక్కగా నుంచొని ఉంటారు. అంటే ఎవరైతే తన పిల్లలు ఉంటారో వారు ఇంట్లో తర్పణాలు వదిలారా, పిండ ప్రదానాలు చేశారా, ఇలాంటివి చూస్తూ ఉంటారు. అమావాస్య రోజున ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో, అంటే ఇప్పుడు ఇక్కడ బతికి ఉన్నటువంటి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వారు చేయకూడదండి. ఎవరైతే తల్లిదండ్రులు లేరో వారు మాత్రమే వారందరికీ కలిపి చక్కగా ఇంట్లో పితృతర్పణాలను వదులుతారు. బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిచి భోజనం పెడతారు, లేదా బ్రాహ్మడికి చక్కగా అన్ని రకాల కూరగాయలు, బియ్యము, అంటే అన్నం వండుకోవడానికి ఒక కుటుంబము తిని గడపడానికి ఒక పూటకి ఎంత సామాగ్రి అవసరమవుతుందో అదంతా కూడా స్వయం పాకము అనేటటువంటి దానంగా బ్రాహ్మడికి ఇస్తారు. తన యొక్క తల్లిదండ్రులందరి పేర్లు చెప్పి ఇస్తారు. భోజనం పెడితే ఇంకా విశేషము. ఈ విధంగా చేయడం ద్వారా ఆ రోజున అమావాస్య యొక్క దోషం పోతుంది వాళ్ళకి. ప్రతి అమావాస్యకి ఈ విధంగా చేయాలి లెక్క. సంవత్సరానికి ఒకసారి ఆ తద్దినం పెట్టడం, శ్రాద్ధం పెట్టడం కాదు. ప్రతి అమావాస్యకి భోజనం పెట్టకపోయినా వారి యొక్క తల్లిదండ్రులు తలుచుకొని తర్పణాలు వదిలి పెట్టుకోవాలి. అందులో ఆదివారం ఆదివారం అనేటటువంటిది మరి దానికి అధిష్టాన దేవుడు అధిపతి సూర్య భగవానుడు. కాబట్టి సూర్య భగవానుడు ప్లస్ చంద్రుడు వీరిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి వీరితో పాటుగా ఇంకా మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి. బుధ, శుక్ర, అట్లాగే మనకి కుజుడు. ఐదు గ్రహాల పంచగ్రహ కూటమి ఆదివారం అమావాస్య రోజున పద్దెనిమిదవ తారీఖున కలగబోతోంది. ఆకాశంలో, అంతరిక్షంలో ఒకే రాశిలో, మకర రాశిలో ఐదు గ్రహాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా గృహ సంబంధిత సమస్యలున్నా, లేకపోతే పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళిళ్ళయ్యి పిల్లలు పుట్టకపోయినా, దానికి తగ్గ వీర్యపటుత్వం లేకపోయినా, మందగొండితనము అంటే ఆలోచనలున్నా సరైన సమయానికి తమ యొక్క ప్రతిభ పాటలత్వాన్ని ప్రదర్శించకపోయినా, నత్తి ఉన్నవారు కానీ, మాటలు సరిగ్గా రానివారు కానీ, అట్లాగే మాట్లాడటం అనేటటువంటిది చేతనే కూడా సభల్లో పిరికితనంగా ఉండేటటువంటి వారు, వ్యాపారాదుల్లో నష్టాన్ని పొందుతూ ఉన్నటువంటి వారు, ఇళ్లల్లో ఎప్పుడూ ఏదో రకమైన సమస్య ద్వారా అరుచుకుంటూ గొడవలు పడేటటువంటి వారు, తల్లిదండ్రులకి పూర్తి అగైనెస్ట్గా ఉండేటటువంటి పిల్లలు ఉన్నటువంటి వారు, వీరందరూ కూడా మరి ఐదు గ్రహాల సమ్మేళనం కాబట్టి అది కూడా మనకి ఆదివారం రోజున రావటం, అమావాస్య అవ్వటం వలన కొంతమంది జాతకాల రీత్యా వారికి ఎన్నో రకాలైనటువంటి దోషాలు కలుగుతాయి. కాబట్టి ఆ రోజు చక్క తప్పనిసరిగా ఈ కార్యక్రమం, ఇందాక నేను చెప్పిన కార్యక్రమంతో పాటుగా సాయంకాలము ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయానికి అయిపోయిన తర్వాత ఒక నలభై ఒక ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత నలభై నిమిషాల తర్వాత రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మధ్యలో తప్పనిసరిగా ఎవరైనా సరే ప్రతి ఇంట్లో ఈ ఆదివారం అమావాస్య దోషం పోయి వీరింట్లో చక్కటి వైభవమైనటువంటి లక్ష్మీ స్థిరప్రాప్తి, అనుకున్న కార్యాలన్నీ సిద్ధించేలాగా, పితృదేవతల అనుగ్రహం పొందేలాగా, అట్లాగే విద్య, వివాహము, అట్లాగే సత్సంతానము, అఖండ అష్టలక్ష్మి ఐశ్వర్యము, వ్యాపారంలో అభివృద్ధి జరగటానికి లక్ష్మీదేవి ఆరాధన అందరూ చేయండి. అంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసి గంధంతో అమ్మవారికి అర్చించి ఆ తదుపరి లక్ష్మీ అష్టోత్తరము కానీ లక్ష్మీ సహస్రనామం కానీ అట్లాగే కనకధారా స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి కుంకుమార్చన చేసి ఆ ధ ఆ యొక్క కుంకుమను ధరించి రాత్రికాల సమయంలో అంటే ఇంచుమించుగా తొమ్మిదిన్నర పది ఈ పూజ అయిపోయిన వెంటనే అయినా సరే ఒక ఎర్రటి గుమ్మడికాయను తీసుకొని కర్పూరం వెలిగించి పసుపు కుంకుమ కొంచెం జల్లి ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ మీ ఇంట్లో ఉన్నటువంటి రూములంతా కూడా ఆ కర్పూరం వెలిగించిన గుమ్మడికాయని తిప్పేస్తూ ఆ మంత్రం అనుకుంటూ అలాగే వెనక్కి వచ్చి ఇంటి ముందు గుమ్మం ముందు ఆ కర్పూరాన్ని వదిలిపెట్టి చక్కగా ఆ గుమ్మడికాయని పగలగొట్టి గుమ్మానికి అటు ఇటు పెట్టి పసుపు కుంకుమ నవధాన్యాలు వేసి అగరబత్తీలు వెలిగించి ఆ కర్పూరం అయ్యేంత వరకు అక్కడే ఉండి కర్పూరం అయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని బొట్టు పెట్టుకొని కళ్ళు తుడుచుకొని బొట్టు పెట్టుకొని అప్పుడు మరలా ధ్యానంలో కూర్చోండి. ఒక ఐదు నిమిషాలు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి ధ్యాన రూపకంగా. ఈ విధంగా ఆదివారం అమావాస్య మరి పంచగ్రహ కూటమి దోషం పోవటానికి, ఈ మానసిక దోషాలు పోవటానికి విశేషమైనటువంటి స్థిరలక్ష్మి యోగము, అట్లాగే విశేషంగా వ్యాపార అభివృద్ధి కలగటానికి ఇలాంటి ఈ యొక్క సత్ప్రయోజనాల్ని కలిగించేటటువంటి విశిష్టమైనటువంటి కార్యాన్ని చేసుకున్న ఎవరైతే చేసుకుంటారో వారికి ఈ ఆదివారం అమావాస్య దోషము తొలగిపోవడమే కాకుండా ముఖ్యంగా పూర్వాషాఢ నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము ఎవరైతే ఉంటారో, ఎవరైతే ధనుస్సు రాశి మకర రాశి వారు ఉంటారో వారికి ఉన్నటువంటి శని దోషాలన్నీ పోతాయి. ఎందుకంటే అమావాస్య రోజున అధిపతి శని భగవానుడు నవగ్రహాలలో కాబట్టి శనీశ్వరుడికి సంబంధి శనిచరుడికి సంబంధించినటువంటి దానాన్ని ఆ రోజున కొంతమంది ఏలినాడు శనులకి సంబంధించిన వాళ్ళు, అర్ధాష్టమ అష్టమ శనికి సంబంధించిన వాళ్ళు ఆ రోజున యథాశక్తిగా కొంతమంది బ్రాహ్మణులు పిలిచి శనిగ్రహ జపం చేయించి ఆ శనికి సంబంధించినటువంటి బెల్లము, ఉప్పు, నువ్వుల నూనె, ఒత్తులు, అట్లాగే ఇనపది ఇనప బాండి, అట్లాగే నల్ల నువ్వులు ఇవన్నీ కూడా బ్రాహ్మడికి కాళ్ళు కడిగి నెత్తిన శిరస్సు మీద జల్లుకొని బ్రాహ్మడికి దానం చేస్తే ఆ దోషాలన్నీ అమావాస్య ఆదివారం అయింది కాబట్టి తప్పకుండా వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి ఈ విధంగా ఆదివారం అమావాస్య రోజున ఎవరైతే విశేషంగా పితృదేవతలను ఆరాధిస్తూ లక్ష్మీనారాయణను ఆరాధిస్తూ సాయంకాల పూట ఈ పూజ చేస్తారో ఎవరైతే బ్రాహ్మడికి స్వయంపాక దానాన్ని ఇస్తారో వారందరికీ కూడా విశేషమైనటువంటి సౌలభ్యకరమైనటువంటి జీవితకాలము, సుఖము, సౌఖ్యము కలిగేటటువంటి రోజు. ఎందుకంటే ఆదివారం అమావాస్య అన్ని సమయాల్లో రాదు, సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం వచ్చిన రోజున మనకున్నటువంటి గ్రహస్థితిని చూసుకుంటూ మనకున్నటువంటి కొన్ని ఇబ్బందులను తొలగించేటటువంటి ప్రయత్నంలో దీన్ని విశేషంగా భావించాలి. ఆ రోజున సాధ్యమైనంతవరకు మౌనవ్రతంగా ఉండటం ఇంకా విశేషత్వము. అట్లాగే చినిగిన బట్టలు ధరిస్తే వారికి అష్టదరిద్రాలు పట్టుకుంటాయి. ఈ ఆదివారం అమావాస్య రోజున ఉన్నంతలో ఉతికిన బట్టలు ధరించుకొని కూర్చోండి, తెలుపు వస్త్రాలు ధరించి అర్చనలో కూర్చోండి, ఇంకా విశేషమైనటువంటి లాభం ఉంటుంది. కాబట్టి తల్లిని తండ్రిని చక్కగా కూర్చోబెట్టి వారికి పాద ప్రక్షాళన చేసి ఎవరైతే నెత్తి మీద శిరస్సు మీద ఆ యొక్క నీటిని జల్లుకొని వారికి పాదపూజ చేసుకుంటారో వారు దీర్ఘాయుష్మంతులై తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాన్ని పరిపూర్ణంగా పొంది ఏదనుకుంటే ఆ కార్యక్రమం వారికి చిటికలో అయిపోయే అవకాశం కలుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఎవరూ భయపడకండి. ఆదివారం అమావాస్య ఇంకా భయపడేంత పరిస్థితి లేదు. ఇంకా కొన్ని దేవాలయ అమావాస్య రోజున మాలాంటి పీఠాల్లో కానీ ఈ హోమాలు అవి చేస్తూ ఉంటాం కాబట్టి విశేషమైనటువంటి పాశుపత హోమాల్లో కానీ అట్లా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా చేసుకోండి, ఈ విధంగా పార్టిసిపేట్ చేసుకోండి. చక్కటి అనుభూతిని అట్లాగే అన్ని అష్టైశ్వర్యాల్ని పొందేటటువంటి మార్గము యోగము ఈ జనవరి మాసంలో పద్దెనిమిదిన చొల్లంగి అమావాస్య రోజున కలుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ చక్కగా ఉపయోగంగా చేసుకొని ఉపయోగంగా మార్చుకొని అష్టైశ్వర్యాలు పొందుదురుగాక. ఓం జై శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః.